హాయ్, హలో, నమస్తే. ఈరోజు మా పాప సమ్మర్ హాలిడేస్ కదా, డైలీ మేము కోళ్ళకి మేత అనేది ప్రిపేర్ చేసుకుంటాము. లేదు మమ్మీ, ఈరోజు నేనే ప్రిపేర్ చేస్తాను అంది. తనే అన్నం వండి తవుడు పెట్టాలన్నమాట కోళ్ళకి. సో తవుడు హాఫ్ వేసి మిక్స్ చేసి పెట్టాలి అని చెప్పాను. తను నేను ఎలా చేస్తున్నానో సేమ్ అలాగే మొత్తం సమానంగా వేసి చక్కగా కలిపి కోళ్ళకి ఎంత చక్కగా పెట్టిందంటే ఇంకా మా పాపకు కూడా అలవాటైపోయిందండ అనమాట. కోళ్ళకి ఇలా పెడితే చాలా మంచిదండి. చక్కగా గ్రో అవుతాయి, ఎగ్స్ కూడా బాగా పెడతాయి. ఉట్టి అన్నం పెట్టకూడదు, అన్నంలో తవుడు అనేది కలిపి పెడితే చక్కగా ఇష్టంగా తింటాయి కూడా. డైలీ మేము మా ఫామ్లో పెరిగే కోళ్ళకి ఈ విధంగానే మేము ఫుడ్ అనేది పెడతా ఉంటాము. అయితే అవి పెట్టే ఎగ్స్ కూడా నేను స్పెషల్గా మా పిల్లలకే ఇస్తానండి. పిల్లలకి బయట ఎగ్స్ పెడుతుంటే ఇప్పుడు కొన్ని ఆడపిల్లలకి పెట్టకూడదు అంటున్నారు, తర్వాత ఎగ్స్ అంత మంచిగా ఉండట్లేదు అంటున్నారు. సో అవన్నీ ఎందుకని ఎలాగో గార్డెన్ ఉంది కాబట్టి గార్డెన్లోనే కొన్ని కోళ్ళను కూడా పెంచుకుంటున్నామండి. ఆ కోళ్ళు పెట్టే ఎగ్స్ మా ఫ్యామిలీకి సరిపోతున్నాయి. ఇంకా బయట ఏమీ కొనకుండా వాటితోనే మేము అడ్జస్ట్ అవుతున్నాం. ఇప్పుడు చూసారా కోళ్ళు ఎలా వచ్చేస్తున్నాయో, నవ్వుతుంది. అంటే ఇంకా తను కలుపుతుందంటే వీటికి అర్థమైపోతుంది, ఆహా మాకు ఫుడ్ పెడతాకొచ్చారు అని. కానీ ఎంత చక్కగా కలిపిందో అండి, మంచిగా పెట్టింది కోడి పిల్లలన్నిటికీ. అదిగోండి చూడండి ఎంత ఆకలి మీద ఉందో, తినేస్తుంది. ఈ రోజుల్లో పిల్లలకి ఎక్కువ ఫోన్స్, టీవీ ఇవే కాదండి, బయట వాళ్ళు బ్రతకడానికి ఇంకా అంటే బ్రతకడానికి అంటే చదువు, ఉద్యోగం అవే కాదు, ఇంకా బయట మనకి తినడానికి సోర్స్ ఎలా వస్తుంది అనేది కూడా మనం వాళ్ళకి తెలిసే విధంగా చేస్తే ఈ ఫోన్స్ మీద ఉండే ఇంట్రెస్ట్ అనేది కొంతలో కొంత తగ్గుతుంది. అండ్ యాంగ్జైటీ, తర్వాత ఆహా ఇలా వస్తాయి మనం తినే ఫుడ్ అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. కోళ్ళను ఎలా పెంచాలి, మొక్కల్ని ఎలా పెంచాలి, ఏ మొక్కని పెంచితే మనకి ఎన్ని ఉపయోగాలు ఉంటాయి, డైలీ మనకి వచ్చే కూరగాయల మొక్కలు ఏ రకంగా ఉంటాయి అనే ఐడియా అనేది పిల్లలకి ఈ రోజుల్లో ఉండాలండి. ఈ జనరేషన్ పిల్లలకి అవన్నీ మనం ఇస్తే ఫ్యూచర్ జనరేషన్స్ వాళ్ళు ఎవరిని అడగకుండా వాళ్ళ సొంత పంటని వాళ్ళు పండించుకునే అవకాశం ఉంటుంది. చూసారా ఎంత చక్కగా నిదానంగా పెడుతున్నారో.
అంటే మనం పని నేర్పిస్తే వాళ్ళు, మనం ఫోన్లో కొంచెం చూస్తేనే మురిసిపోతాం. అంటే ఇంత చిన్న పిల్లలు ఎంత బాగా ఫోన్ ఆపరేట్ చేస్తున్నారని. మరి అంత చిన్న పిల్లలు పనులు కూడా అంతే బాగా చేస్తారండి. మనం వన్స్ వాళ్ళకి ఈ పని ఇలా చెయ్యాలి అని చక్కగా వివరంగా చెప్తే మనకన్నా బాగా చేస్తారండి మన పిల్లలు. సో ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఉండే చిన్న చిన్న పనులు వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయండి ఈ సమ్మర్ హాలిడేస్లో. ఎలాగో స్కూల్స్ వచ్చే కాలేజెస్ వస్తే వాళ్ళ పనులు వాళ్ళకే ఉంటాయి, వాళ్ళ ప్రాజెక్ట్స్ ఉంటాయి, వాళ్ళ స్లిప్ టెస్ట్స్కి ప్రిపేర్ అవ్వాలి. సో ఇప్పుడు మనతో ఉంటారు కాబట్టి పిల్లలు మన కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఇదే మంచి అవకాశం అన్నమాట. చూసారా ఎంత చక్కగా వినయంగా వడ్డిస్తుందో. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. మా పాపకి మా బాబు బాగా హెల్ప్ చేస్తాడండి, వాళ్ళ అన్నయ్య. ఈ మొత్తం ప్రిపరేషన్లో వాడి హెల్ప్ బాగుంది. సో వాడు పాప ఇద్దరు కలిపి ఇలా చేశారు.